నమస్తే, welcome to T V triple nine news. Nizamabad జిల్లా ఆర్మూర్ నియోజకవర్గంలోని అంబుకాపూర్ గ్రామంలోని జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి స్వగృహంలో పసుపు రైతుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోటపాటి నరసింహం నాయుడు సన్మానించారు. ప్రముఖ న్యాయవాది వి బాలయ్య, సామాజిక సేవకుడు కొక్కుల విద్యాసాగర్, బీజేపీ సీనియర్ నాయకుడు ఎస్ కుమార్, జి మామిడిపల్లి రైతు నాయకులు దొనకంటి సాయిరెడ్డి, బీజేపీ రాజన్న, మల్యాల పోసెట్టి నర్సారెడ్డి, లక్కారం పెద్ద నరసింహులు, చిన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇరవై సంవత్సరాలుగా పసుపు బోర్డు కోసం ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరిందని, పసుపుకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసిన బీజేపీ అగ్ర నాయకత్వానికి ధన్యవాదాలు తెలిపారు. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ చొరవతో జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు చేయడం, దానికి చైర్మన్ నిజామాబాద్ జిల్లా రైతు బిడ్డ వల్లే పల్లె రంగారెడ్డి చైర్మన్ గా నియమించడం శుభ పరిణామమన్నారు. రాబోయే రోజుల్లో పసుపు రైతులకు మేలు జరుగుతుందని కోటపాటి ఆకాంక్షించారు.
ఈరోజు నాకు అత్యంత ఆప్తుడు, మిత్రుడు, మొదటి నుంచి మరి భారతీయ జనతా పార్టీలో నలభై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల ఎనభై నుంచి మరి ఎనభై తొమ్మిది నుంచి మరి యాక్టివ్ కార్యకర్తగా ఉంటూ ఈరోజు ఈ నిజామాబాద్ కావచ్చు, లేకపోతే మొత్తం తెలంగాణ పసుపు రైతుల యొక్క ఆకాంక్షలు నెరవేరే విధంగా పసుపు బోర్డు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారి సహకారంతో మరి మేము అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేసినప్పటికీ కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు.
తొంభై తొంభై తొమ్మిది నుంచి.
మరి భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి ఏదైతే ఇచ్చినటువంటి హామీ మేరకు పసుపు బోర్డు ప్రకటించడం, దానికి జాతీయ చైర్మన్ గా మరి నా మిత్రుడు పల్లె గంగారెడ్డి గారిని నియమించడం మా అందరికి కూడా గర్వకారణం. అదేవిధంగా వారు సమర్థుడు, తప్పనిసరిగా వారు విజయవంతమవుతారని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నా. పసుపు బోర్డు ఈ ప్రా ఈ జిల్లా రైతులు ముఖ్యంగా ఇక్కడే పసుపు బోర్డు ఉండాలని పట్టుబట్టి సాధించుకొని రావడం, అది చైర్మన్ కూడా జాతీయ స్థాయి చైర్మన్ కూడా ఇక్కడే పల్లె గంగారెడ్డి గారికి ఇవ్వడం, స్వయంగా పసుపు రైతు, భారతీయ జనతా పార్టీ కార్యకర్త, మరి ఉద్యమకారుడు వారికి రావడం చాలా ఆనందంగా ఉంది. మా యొక్క జీవిత లక్ష్యం పసుపు బోర్డు కోసమే మరి ఇరవై సంవత్సరాలు పోరాటం చేసినాం. ఈరోజు అది నెరవేరిందని చెప్పేసి నేను భావిస్తున్నాను.